అందరికీ నమస్తే. బీహార్లో భవిష్యత్తులో congress ఉండదా? చాలామంది ఇదే అంటున్నారు. ఒకవేళ కనుక బీహార్ ఎలక్షన్ల తర్వాత తేజస్వి యాదవ్ గెలిచి ముఖ్యమంత్రిగా పక్కా అయిన తర్వాత congress అసలు ఉండదు. ఇప్పటికే తేజస్వి యాదవ్ ఒక ప్లాన్ ప్రకారమే, నిజానికి అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ ఓడిపోవడానికి, అక్కడ బీజేపీ గెలవడానికి మొత్తం కాంగ్రెసే కారణము. ముఖ్యంగా రాహుల్ గాంధీ కారణము. రాహుల్ గాంధీ అధికంగా సీట్లు అడగడం వల్ల, అదేవిధంగా రాహుల్ గాంధీ ప్రచారం చేయడం వల్లనే ఇది మొత్తం గమనించి, అదేవిధంగా చూడండి, ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ని ఓడించిందంటే అది రాహుల్ గాంధీ. బీజేపీ కానీ congress కానీ ఎక్కడ కూడా లోకల్ పార్టీని, స్థానిక పార్టీలని ఎదగకుండా చేస్తుంది. ఇది రెండు పార్టీల స్ట్రాటజీ. ఎందుకంటే ఆ పార్టీలు ఎదిగితే, ఆ పార్టీలు అధికారంలోకి వస్తే మమ్మల్ని ఉండనియరు, మా అధికారం ఇంకా ఉండదని బీజేపీ congress చాలా ఎత్తుగడలు వేస్తూ ఉంటుంది. దీని కారణంగానే కేజ్రీవాల్ని కాంగ్రెసే ఓడించింది. అదేవిధంగా ఇప్పుడు తేజస్వి యాదవ్ కనుక ఒకవేళ కనుక గెలిస్తే తేజస్వి యాదవ్ చాలా ఖతర్నాకే అని చెప్పొచ్చు. రాజకీయ పరంగా లాలూ ప్రసాద్ యాదవ్ని మించిన వ్యక్తి అని చెప్పొచ్చు. ఇప్పుడు ములాయం సింగ్ కన్నా, అఖిలేష్ యాదవ్ కన్నా తేజస్వి యాదవే చాలా స్ట్రాంగ్ అని చెప్తారు రాజకీయ పరంగా. ఒకవేళ తేజస్వి యాదవ్ కనుక గెలిస్తే, ఇప్పటికే కాంగ్రెస్కు కేవలం 61 సీట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది ప్లాన్ మీద. ఆర్జేడీకి 143 సీట్లు కేటాయించుకోవడం జరిగింది. ఈ కాంగ్రెస్కు ఇచ్చిన 61 సీట్లలో ఏ సర్వేలో చూసినా కూడా ఆర్జేడీకి మంచి సీట్లే ఇస్తున్నారు, 90 పైనే ఇస్తున్నారు. కానీ congress విషయానికి వస్తే 18, 20, 18, 20, 15 ఈ సీట్లలోనే congress గెలుస్తుందని. కాంగ్రెస్కు ఎవరు కూడా బీహార్లో మద్దతుగా లేరు. ఇప్పుడు ఆర్జేడీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కొంతవరకు congress గెలిచే అవకాశం ఉంది. కానీ అక్కడ రాహుల్ గాంధీని చూసి ఎవరు కూడా ఓటు వేసే అధికారంలో లేరు. ఉత్తరప్రదేశ్లో అదే జరిగింది, చాలా రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతుంది, బీహార్లో కూడా అదే జరుగుతుంది. ఒకవేళ కనుక తేజస్వి యాదవ్ కనుక ముఖ్యమంత్రిగా గెలిస్తే అక్కడ తేజస్వి యాదవ్ ఏం ప్లాన్ చేస్తాడు? ఇంకా ప్రతిపక్షంలో ఖచ్చితంగా బీజేపీ ఉండాలి. ఈ congress పార్టీని పెట్టుకుంటే ఎప్పటికైనా నాకు తలనొప్పి అనుకొని ఖచ్చితంగా congress పార్టీలో గెలిచిన నాయకులను కూడా పూర్తిగా ఆర్జేడీ తేజస్వి యాదవ్ లాక్కొని కాంగ్రెస్ని పూర్తిగా అక్కడ ఖతం చేసే పనిలోనే ఉన్నాడు. ఇప్పుడు 61 సీట్లలో ఏ ఏ సర్వేలో చూసినా కూడా congress పూర్తిగా పడిపోయే విధంగా ఉంది. 20 సీట్లకు మించదు అనే చాలా సర్వేలు కూడా వస్తున్నాయి. ఇంకా కాంగ్రెస్కు బీహార్లో గడ్డు కాలమే.